నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని మంగాఫ్ ప్రాంతంలో అగ్ని ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన భారతీయులు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైట్ ప్రభుత్వానికి, కువైట్ రాజుగారికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే అగ్ని ప్రమాదం జరిగినట్లు సమాచారం అందుకున్న కేవలం 5 నిమిషాలలో అగ్నిమాపక శాఖ సిబ్బంది ఫైర్ ఇంజన్లతో భవనానికి చేరుకున్నారని చెప్పేసి, అలాగే మంటలను ఆర్పే ప్రయత్నం కూడా తొందరగా మంటలను ఆర్పివేశారు. అలాగే చాలా మంది పైనుంచి కిందికి దూకి ప్రాణ నష్టం ఎక్కువైందని చెప్పి, అలాగే ఏవైతే క్రేన్ లిఫ్టులు ఉన్నాయో ఆ యొక్క క్రేన్ లిఫ్టుల ద్వారా కూడా మమ్మల్ని కాపాడారని చెప్పేసి, మమ్మల్ని కాపాడిన కువైట్ అధికారులకు మరియు అగ్నిమాపక శాఖ సిబ్బంది అధికారులకు ఆ యొక్క బాధితులు వాళ్ళైతే ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. వారిలో ముఖ్యంగా మొదటి అపార్ట్మెంటులో గాయపడిన ముగ్గురు వ్యక్తులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ప్రవీణ్ రాజు మరియు డ్రైవర్ నలీనా కషన్ మరియు అలాగే మరొక ప్రవాసుడు దోర్జీలామా మాట్లాడుతూ, మా యొక్క అపార్ట్మెంట్లో దట్టమైన పొగ నుంచి తప్పించుకోవడానికి రెండవ అంతస్తు నుంచి మేము కిందికి దూకామని చెప్పి, ప్రాణభయంతో మేము పైనుంచి కిందికి దూకాము. పైనుంచి కిందికి దూకినప్పుడు మా యొక్క పాదాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పగుళ్ల కారణంగా మా కాళ్ళు విరిగిపోయాయని చెప్పి, విరిగిపోవడంతో వెంటనే అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో వైద్య సిబ్బంది కానీ, అధికారులు కానీ, అగ్నిమాపక సిబ్బంది మమ్మల్ని వెంటనే రక్షించి ఆసుపత్రికి తరలించి మాకు చికిత్స అందించారని చెప్పి, అలాగే మేము రెండవ అంతస్తు నుంచి కిందికి వెళ్ళేటప్పుడు పొగ ఎక్కువగా ఉండడంతో ఊపిరాడకపోయింది. ఊపిరాడకపోవడంతో పైనుంచి మేము కిందికి దూకాల్సి వచ్చింది. అలాగే చాలా మంది కిందికి వెళ్లి ఊపిరాడక మరణించారని చెప్పి, వాళ్ళందరూ కూడా పైన ఉండింటే బతికే అవకాశాలు ఉండేవి. వాళ్ళందరూ కిందికి వెళ్లి దట్టమైన పొగలో చిక్కుకుపోవడంతో చాలా మంది ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని చెప్పేసి, అలాగే కువైట్ ప్రభుత్వం, కువైట్ అధికారులు కూడా మమ్మల్ని బాగా చూసుకున్నారని చెప్పి, ఆసుపత్రిలో ఉన్నప్పుడు కూడా పలుసార్లు మమ్మల్ని సందర్శించి మా యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నారని చెప్పి వాళ్ళు తెలిపారు. అలాగే కువైట్ ప్రభుత్వానికి, కువైట్ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.